నమస్తే, welcome to news A P. Ambedkar Konaseema జిల్లా రావులపాలెంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో జరిగిన జాబ్ మేళాకు అపూర్వ స్పందన లభించింది. జిల్లా నలుమూల నుండి దాదాపు రెండు వేల మంది పైనే నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. నిరుద్యోగులందరూ ఈ జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగ అవకాశాలను పెంపొందించుకోవాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారిని ఆదాయపరులుగా చేయటమే నా లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. వికాస సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ జాబ్ మేళాలో జిల్లా నలుమూల నుండి దాదాపు రెండు వేల మంది పైనే నిరుద్యోగులు హాజరయ్యారు. జాబ్ మేళాలో పాల్గొన్న నలభై కంపెనీలలో రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని వికాస పీడీ లచ్చారావు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నెల నెల జాబ్ మేళాలు నిర్వహిస్తున్నామని, నిరుద్యోగులంతా ఈ జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగ అవకాశాలను పొందాలని ఆయన అన్నారు.
గత ఐదేళ్ల కాలంలో ముందు చూపు లేని నాయకుడు ఉండడం వల్ల ఐదేళ్ల కాలంలో ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయామో దాని ప్రభావం ఈనాడు మన మీద చాలా దారుణంగా ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి తరపున ఎన్నికల ముందు చెప్పడం జరిగింది, ఇరవై లక్షల ఉద్యోగాల ఉద్యోగ ఉపాధి కల్పన చేయాల్సిన లక్ష్యంగా పెట్టుకుంటాము. దాంట్లో భాగంగా మీ ప్రజాప్రతినిధిగా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా నా వంతు బాధ్యత నేను నెరవేర్చాలని నా ప్రయత్నం కూడా అన్ని రకాల నేను చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే వికాస్ మేనేజర్ గారితో కానీ, లేదా స్కిల్ డెవలప్మెంట్ వారితో కానీ, లేదా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ వారితో కానీ వివిధ ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ ఆ అవకాశాలు వెతుక్కుని ఉద్యోగాలు కల్పించడం కోసం యువత యువకులకు కూడా వారికి అండదండలు ఇవ్వడానికి నేను కూడా నా కృషి నేను చేస్తూ ఉన్నాను.
నా పేరు లచ్చారావు అండి. నేను పీడీ వికాసగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటో తారీఖున కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో వారి కుమారు కుమారుడైన సంజయ్ గారి యొక్క బర్త్డే రోజు బర్త్డే రోజు కావున ఈరోజు ఒక మెగా ఈవెంట్ నిర్వహించాలని చెప్పి ఉన్నారు. ఆ ప్రకారము నలభై ఒక్క కంపెనీలతోటి రెండు వేల ఐదు వందల వేకెన్సీస్ తోటి వికాస మరియు గ్లాసరీ సాఫ్టెక్ ఆధ్వర్యంలో ఒక మెగా ఈవెంట్ నిర్వహించడానికి సన్నాహాలు చేసి ఉన్నాము. ఈ జాబ్ మేళాకి సుమారుగా ఇప్పటికి రెండు వేల ఐదు వందల మంది అభ్యర్థులు అటెండ్ అయ్యారు. వీరందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఈవినింగ్ వీళ్ళందరికీ కూడా ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఆఫర్ లెటర్ ఇచ్చిన తర్వాత వీరందరినీ కూడా విత్ ఇన్ the one మంత్లోనే వీళ్ళకి జాయినింగ్ ఆర్డర్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తాము. కంప్లీట్ చేసిన జాయినింగ్ ఆర్డర్స్ కంప్లీట్ చేసి ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ లిస్ట్ కూడా ఇటు పార్టీ ఆఫీస్కి పార్టీ ఆఫీస్ కూడా ఇస్తాము. ఎవరెవరు జాయిన్ అయ్యారు, ఏ విధంగా జాయిన్ అయ్యారు అనేది కూడా చేస్తాము. జాయిన్ అయిన అభ్యర్థులకు కూడా ఏ విధమైన వాళ్ళకి పరిస్తున్నా కూడా వెంటనే ఇమీడియట్గా అక్కడ సాల్వ్ చేసి వారి యొక్క జాబ్ని సస్టైన్ అయ్యేటట్టు కూడా వన్ ఇయర్ కంపల్సరీ సస్టైన్ అయ్యే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చి వేరే జాబ్లో జాయిన్ అవ్వడానికి కూడా వికాస వారికి నిత్యం తోడ్పాటును కూడా అందిస్తుంది. అదేవిధంగా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు, కోనసీమ జిల్లాలో ఉన్న అన్ని మండల అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా జాబ్ మేళాలు నిర్వ నిర్వహించమని చెప్పి ఉన్నారు. ఆ ప్రకారం కూడా షెడ్యూల్ కూడా రెడీ చేస్తున్నాము. ఎవ్రీ మంత్ ఒక జాబ్ మేళా కింద ఒక job mega job mela mega event conduct చేసి తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడానికి తగిన సన్నాహాలు కూడా చేసి చేస్తున్నాము. కంపెనీ హెచ్ఆర్లతో వారి యొక్క సిఎస్ఆర్ ఫండ్ తోటి ఇంటర్వ్యూ ట్రైనింగ్ ఇక్కడ ఇక్కడే కోనసీమ జిల్లాలోనే కండక్ట్ చేసి వారికి అదే కంపెనీలోని జాబ్స్ కూడా ఇచ్చే విధంగా కూడా తగిన సన్నాహాలు కూడా చేస్తున్నాము. త్వరలోనే అది కూడా విత్ ఇన్ the one మంత్లోనే ఆ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
నమస్తే అండి, నా పేరు లలిత శ్రీ. మేము గ్లోజరీ సాఫ్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఇక్కడ ఇవాళ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks చెప్పాలి ఈ రోజు ఈ ఆపర్చునిటీ క్రియేట్ చేసినందుకు. అందులో మేము వికాస మేము కలిపి ఉమ్మడిగా చేస్తున్నాం. ఇది చాలా పెద్దది. అంటే ఎవరన్నా ఈజీగా యూటిలైజ్ చేసుకోవాలి ఎవరన్నా జాబ్స్కి అని అంటే ఇది ఒక చాలా మంచి అవకాశం వాళ్ళకి. మేము కూడా అదే చెప్తాము. ఈ రోజు అయిన వాళ్ళకి ఓకే, లేదు అవ్వలేదు అని అంటే మేము ఇంకా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తాము. ఎవ్రీ మంత్ మనం ఒక కంపెనీ నుంచి వాళ్ళ ప్రొఫార్మా తీసుకొని ఆ ప్రకారం ట్రైన్ చేసి, అంటే ప్రతి నెల ఇలాంటి ప్రోగ్రామ్ ఆగకుండా ఎక్కడికక్కడ ఈ నిరుద్యోగతని కంప్లీట్ చేయటానికి ఇలాంటి అవకాశాలను ముందు ముందు ఇంకా చేయాలని అనుకుంటున్నాం. అవి నడిపించే దిశగా కూడా మేము సజెషన్స్ తీసుకుంటాం ఈ వచ్చే ఒక పది రోజుల్లో. Thank you అండి.